నీతో నేను నాతో ఆమె పార్ట్ 75. నువ్వు కూడా కాస్త కంట్రోల్లో ఉండాలి అవని అని అన్నాడు. అవని, పోయే ప్రాణం ఎప్పుడో ఒకప్పుడు పోతుంది, నోరు కట్టుకొని ఎన్ని రోజులు ఉండాలి అని అన్నది. దేవుకి విపరీతమైన కోపం వచ్చి అవని చెయ్యి పట్టి, పొద్దున దాన్ని కొట్టలేదు కానీ నిన్ను లాగి ఒక్కటి ఇస్తా, పోయే ప్రాణం పోతుంది అని వంటి నిండా రోగాలు తెచ్చిపెట్టుకుంటావా? ఇంతకుముందే చెప్పాను నువ్వు జాగ్రత్తగా నీ హెల్త్ చూసుకోవాలి అని, అయినా వినకుండా చూసావు కదా ఎన్ని తెచ్చిపెట్టుకుంటున్నావు. నీకోసం నువ్వు ఇష్టంగా తినిపోతాను అంటున్నావు, తర్వాత మేము జాగ్రత్తగా ఉండి కూడా నువ్వు లేవు అని నీతో వచ్చేయాలా? సరే నేనంటే అన్నీ చూశాను, నీతో వచ్చేస్తా, మరి జున్నుగాడు వాడు కూడా నీతో వచ్చేయాలా అని అనగానే అవని దేవ్ పెదవులపై చేయి పెట్టి, ప్లీజ్ దేవ్ అలా అనకు అన్నది. దేవ్, మరి నువ్వు అనేది అదే కదా, ఉన్నప్పుడు ప్రేమ చూపిస్తూ నువ్వు లేవు అన్నప్పుడు నీకోసం బ్రతికే వాళ్ళు ఎలా బ్రతుకుతారు అన్న ఆలోచన ఉందా? వాడు చెప్పేదాకా కూడా హాస్పిటల్కి రాకుండా నీ ఇష్టానికే ఉన్నావు. ఏదైనా నీకు తెలుసు అని నీకు ఎదురు చెప్పకుండా ఉండటం కూడా నాదే తప్పు అనిపిస్తుంది. నీ ఇష్టానికి నువ్వు పోవటానికి మరి నా లైఫ్లోకి ఎందుకు వచ్చావు? సరే మనిద్దరము అంటే ఉంటాము, పోతే పోతాము అనుకున్నప్పుడు భువిని నా లైఫ్లోకి తీసుకుని రాకుండా ఉండాల్సింది, జున్నుగాడు కూడా మన లైఫ్లో ఉండకుండా ఉండాల్సింది. ఇప్పుడు ఇవన్నీ కాక మళ్ళీ ఇంకొకడు, ఇన్ని బాధ్యతలు నీతో ముడిపడి ఉన్నాయి అన్న ఆలోచన నీకు ఉంటే ఇలా చేస్తావా నువ్వు? నువ్వు లేకపోతే ఏమవుతుంది, అందరూ హ్యాపీగా ఉంటారు అనుకుంటావేమో. ఒక్కసారి నీ గుండె మీద చెయ్యి వేసుకుని చెప్పు, ఎవరు హ్యాపీగా ఉంటారు? ఒక్కలనైనా నువ్వు ప్రశాంతంగా ఉంచుతావా? నేను హ్యాపీగా వెళ్ళిపోతా అని నువ్వు అంటావు, మరి ఉన్నవారు హ్యాపీగా ఉన్నట్టేనా అంటుంటే అవని దేవుని కౌగిలించుకొని, I'm sorry Dev, నేను గ్రహించలేకపోయా, ఏది కూడా ఆలోచన లేకుండా చేస్తున్నాను. నిజమే, నీ నుండి జున్నుని అంతలా ప్రేమిస్తున్నాను, నేను లేకపోతే వాడేమైపోతాడు అన్న ఆలోచన లేదు నాకు. నేను ప్రేమిస్తున్నాను అనుకుంటున్నాను కానీ నాకు నేను ఆలోచించుకుంటున్నా కానీ అందరి కోసం ఎలా ఉండాలి అన్న ఆలోచన నాకు రాకపోవటం నాదే తప్పు. నీకోసం నా హెల్త్ని నేను కాపాడుకుంటా, ప్రామిస్ అని దేవుకి మాట ఇచ్చింది. దేవ్, పట్టుదలతో ఉంటే ఏదైనా రివర్స్ చేయొచ్చు అవని, నీకు తెలియనిది అంటూ ఏమీ లేదు. కష్టాలను అధిగమించవచ్చు, రోగాలను కూడా అధిగమించవచ్చు. డీప్గా ఆలోచించితే ఏది అసాధ్యము అనేది ఉండదు. మన నుంచి అయ్యేది 99% మనం చేసి 1% గాడ్కి వదిలేయాలి. ఏది మన ప్రయత్నం లేకుండా ఉంటే ఉంటాను, పోతే పోతాను అంటే అప్పుడు దేవుడు మనల్ని చిన్నచూపు చూసినట్టే, మనమే ఆ ఛాన్స్ ఇచ్చినట్టు. ఒకసారి అర్థం చేసుకో, నీ ఒక్కదాని ఆరోగ్యం మీద ఎన్ని జీవితాలు ఆధారపడి ఉన్నాయో నువ్వే ఊహించుకుంటే తెలుస్తుంది అని అవని నుదుటిపై ముద్దు పెట్టి, నువ్వు నా కళ్ళ ముందు ఉంటేనే నాకు బలం, లేదంటే అంతా శూన్యమే, ఆ సంగతి నీకు కూడా తెలుసు అంటుంటే అవని దేవుని కౌగిలించుకొని, అబ్బా ఈ ఒక్కసారికి వదిలేయండి, మీరున్నా లేకపోయినా నేను జాగ్రత్తగా ఉంటాను సరేనా అని అన్నది. దేవ్, ప్రతి మనిషి ఏదో ఒక గోల్ పెట్టుకోవాలి. అలా నువ్వు నీ ఆరోగ్యంపై గోల్ పెట్టుకుని నీకు వచ్చిన ప్రతి అనారోగ్యాన్ని వెనక్కి పంపించేయి ప్రయత్నం చెయ్యి. నీ నుంచి నాకు అదొక్కటి చాలు. నువ్వు ఆరోగ్యంగా ఉన్నావు అంటేనే నేను ఏ పనైనా చేయటానికి ముందడుగు వేస్తా. లేకపోతే చూసావు కదా, నా కంపెనీ పనులు పక్కకు పెట్టాలి, దాని చదువు పక్కన పెట్టాలి. అదే ఆ థైరాయిడ్ నీకు అటాక్ కాకుండా నువ్వు ఫస్ట్ నుంచి హెల్తీగా ఉంటే ఇప్పుడు నీ వల్ల మేము ఇబ్బంది పడుతున్నామని కాదు, ముందు నువ్వు ఇబ్బందులు నువ్వు దూరం చేసుకుంటే మేము చేసే పనులు మేము సక్రమంగా చేసుకోగలుగుతాం. దాన్ని తీసుకుని నేను 2 నెలలు అబ్రాడ్ వెళ్లాల్సి వస్తుంది. అప్పుడు నువ్వు నెగ్లెన్సీ చేస్తే మాత్రం నా మీద ఒట్టే అన్నాడు. అవని, ప్లీజ్ అలా అనకు, నిజంగానే నా హెల్తేగా అనుకున్నా కానీ నాకు నేను బాధపడుతూ అందరినీ బాధ పెడుతున్నాను అన్న ఆలోచన రాలేదు. తప్పకుండా అన్నిటినీ రివర్స్ చేస్తాను అంటూ మాట ఇచ్చింది. దేవ్ గుడ్ అంటూ అవనిని రూమ్లోకి తీసుకుని వెళ్ళాడు. జున్ను బెడ్ నిండా బుక్స్ పరిచి నిద్రపోతున్నాడు. దేవ్, ఏంటే వీడు ఈ బెడ్పై ఫిక్స్ అయ్యాడు అని దేవ్ అంటుంటే అవని, నేనే ఆ బెడ్ వాడికి ఇచ్చేసా, అందుకే అక్కడే చదువుకొని నిద్రపోయాడు. దేవ్, వాడిని సపరేట్ రూములో అలవాటు చేయవే, వాడేమన్నా చిన్నపిల్లగాడా, 7 years వస్తున్నాయి అంటుంటే అవని, అబ్బా వాడికి తమ్ముడు పుట్టాక ఇద్దరు కలిసి పడుకుంటారులే వాళ్ళ రూములో, అప్పటి వరకు మీకేమీ అడ్డు లేదు కదా, నేనేమీ పనికిరాను కదా అన్నది. దేవ్, నీకు ఎక్కువ అవుతుంది అని జున్ను బుక్స్ అన్నీ సదిరి వాడిని చక్కగా పడుకోబెట్టి ముద్దు పెట్టుకుని బ్లాంకెట్ కప్పాడు. అవనికి కూడా మెల్లిగా పడుకోబెట్టి, నీ టచ్ని చాలా మిస్ అవుతున్నా అవని అన్నాడు. అవని, సిగ్గు లేకపోతే సరి, ఇప్పటి వరకు హగ్ చేసుకునే ఉన్నారు కదా, ఇంకా టచ్ మిస్ అవ్వటం ఏంటి అన్నది. దేవ్ ముసిముసిగా నవ్వుతూ అవని పెదవులపై ముద్దు పెట్టి పెదవులను జుర్రేసి, ఈ టచ్ మిస్ అవుతున్నా అని చెప్పాడు. అవని, మీరు అలా నా దగ్గరికి రాకండి బాబు, నాకేదో అయిపోతే లేనిపోని గోల, ఏది నా కంట్రోల్లో ఉండి వచ్చి చావటం లేదు, మీరు అలా ముద్దు పెట్టారు నాకేదో అయిపోతుంది అని సైలెంట్ అయిపోయింది. దేవ్ ముసిముసిగా నవ్వుతూ, నీకే అలా ఉంటే నా పరిస్థితి ఏమి చెప్పనే అని బాధగా నుదుటిపై ముద్దు పెట్టి గుడ్ నైట్ అని లైట్ బంద్ చేసి డోరు వేసి, ఆ మేడం గారు ఏమి కారాలు మిరియాలు నూరుతున్నారో అంటూ భువి గదిలోకి వచ్చాడు.
భువిజ అటూ ఇటూ తిరుగుతూ చదువుతుంది. దేవ్, మేడం గారు ఇక పండుకోండి, లేట్ అవుతుంది అని అన్నాడు. భువి, నాకు తెలుసు ఏ టైంకు పడుకోవాలి, మీరెందుకు వచ్చారు నా రూమ్కి అన్నది. దేవ్, వెళ్ళనా మరి వేరే రూమ్కి అని అన్నాడు. భువి, వెళ్ళండి అక్క రూమ్కి అని అన్నది. దేవ్, అక్క రూమ్కి కాదే, వేరే ఏదైనా రూమ్కి అన్నాడు. భువిజ ఆ బుక్స్ పట్టుకొని వచ్చి దేవుని ఇరగబాదుడు బాదింది. దేవ్ బుక్కుల్ని భువి చేతుల్లో పట్టుకొని, తమరు అంటున్నారు కదా నేను ఆగలేకపోతున్నాను అని, నీ మాటను ఎందుకు తీసేయటం, ట్రై చేస్తే పోలా, నాకు కూడా ఏదోలా ఉంది అని దీరగించాడు. భువిజ, నేను బరువులు లేపకూడదు, లేకపోతే మిమ్మల్ని అని కోపంగా అన్నది. దేవ్ భువిని దగ్గరికి తీసుకొని, నేను ఎటు వెళ్లకుండా కంట్రోల్గా ఉంటున్నానని నువ్వు తెగ బాధపడుతున్నావు కదా, నాకు కూడా బాడీ బాగా హీటుగా ఉంది అన్నాడు. భువి, ఓ సార్కి బాడీ హీట్ ఎక్కిందా, మీ హీట్ తగ్గించనా అన్నది. దేవ్, నువ్వు పనికిరావు, మీ అక్క పనికిరాదు, ఎలా తగ్గుతుంది నా హీట్ అన్నాడు. భువి, హీట్ తగ్గాలి అంటే పార్ట్నర్సే కలవ అవసరం లేదు సార్, ఎవరి వేలో వాళ్ళు హీట్ తగ్గించుకొని వాళ్ళు అనుకున్న గోల్ రీచ్ అవుతున్నారు, అదొకటి గుర్తుపెట్టుకోండి. అందరూ మడికట్టుకొని కూర్చోరు, అలా కూర్చుంటే డిప్రెషన్లోకి కూడా వెళ్తారు. దేవ్, అయితే ఇప్పుడు నేను డిప్రెషన్లోకి వెళ్తానేమోనే, ఆ బాధ ఏదో వేరే చోట తీర్చుకుంటా అని చిలిపిగా అన్నాడు. భువి, ఒంట్లో వేడి ఎక్కువైతే మైండ్ డిప్రెషన్కి గురవుతుంది నందుగారు, అప్పుడు ఒంట్లో వేడిని ఎలా తగ్గించుకోవాలంటే అని దేవ్ వేరే పార్ట్నర్ చూసుకోవటమే అన్నాడు. భువి, వేరే పార్ట్నర్స్ కోసం పరిగెత్తటం కాదు అంటూ భువిజ దేవుని ఉక్కిరి బిక్కిరి చేసింది. తీయ తీయని ముద్దులు ఇచ్చి రొమాన్స్ అంటే ఏమిటో చూపించింది. బాబుకి భువిజ కలవకుండానే వేడిని చల్లార్చింది. దేవ్ వాష్రూమ్ నుంచి నీరసంగా బయటికి వస్తూ, ఏంటే బాబు నీ దగ్గర ఈ టెక్నిక్లు అన్నాడు. భువి గర్వంగా, మీ కొంట్లో వేడి ఉంటేనే కదా వేరే ఆలోచనలు వచ్చేది, ఇక ఎలా వేరే పార్ట్నర్ అంటారో చూస్తా అన్నది. దేవ్, ఏంటి నా బొంద ఇక వచ్చేది, నీరసంతో చస్తుంటే అని మూసుకొని పడుకున్నాడు. భువి, 2 నెలల వేడి ఒక్కరోజే ఎలా తీరుతుంది నందు గారు, ఇంకోసారి ట్రై చేయనా? ఇంట్లో ఉన్న ఐటమ్స్తో కూడా ఇష్టమైన ఫుడ్ తయారు చేసుకోవచ్చు అని తెలిసిందా అన్నది.
దేవ్, నీకేదైనా సాధ్యమేనే బాబోయ్, వద్దే, అసలు నువ్వెలా ఉంటున్నావే అంత కంట్రోల్గా అన్నాడు. భువి, నేనా? నేను అసలే కంట్రోల్గా ఉండను. తమరితో ఊహల్లో కాపురం కూడా నేను ఫీల్ అవుతాను. మధ్యాహ్నం అలా ఫీల్ అయ్యాను కాబట్టే త్వరగా నిద్రపోయాను అని అన్నది. దేవ్, ఊహల్లో కాపురాన్ని కూడా ఫీల్ అవుతారా అని అన్నాడు. భువి, మన మనసుకు నచ్చిన వాళ్ళు, మనకు ప్రాణమైన వాళ్ళు ఉంటే కళ్ళతో చూసి ఫీల్ అవ్వచ్చు, మనసుతో చూసి ఫీల్ అవ్వచ్చు. ఎలా అయినా వాళ్ళతో జీవితం అద్భుతంగా ఉంటుంది. దేహాలు కలిస్తేనే ఫీల్ అవుతారు అనేది తప్పు అన్నది. భువి, ఇప్పుడు నన్ను కలవకుండా మీరు ఫీల్ అవ్వలేదా? అలా ఎవరికి వారు ఫీల్ అవుతారు. అలా కూడా మనసును జయింపవచ్చు తెలుసా అన్నది. మళ్ళీ వేడి పుడితే చెప్పండి, ఇంకా మంచి మంచి టెక్నిక్లు నా దగ్గర ఉన్నాయి అంటే దేవ్, నీకు దండమే బాబు, మూసుకొని పడుకో అని భువిని కౌగిలించుకుని హాయిగా నిద్రపోయాడు. భువి, పోట్ల గిత్త లాంటి మొగుడిని కొంగున ఎలా కట్టేసుకోవాలో ఆడవాళ్లకు తెలియదా? ముట్టుకుంటే ముడుచుకోవటం కాదు, ముట్టుకుంటే అల్లుకుపోయేటట్టు ఉంటే మగవాడు బయట ఆడవాళ్ళని ఎందుకు చూస్తాడు అని గర్వంగా దేవ్ గుండెపై ముద్దు పెట్టుకుని దేవుని మురిపంగా చూసుకొని నిద్రపోయింది. భువిజ ఉదయం నిద్రలేస్తూ దేవుని చూసి మీసాలు లాగుతూ, ఏంటి ఈరోజు సార్ ఇంతసేపు పడుకున్నారు, తమరెప్పుడో లేచి జిమ్ముకు పోతారు కదా అన్నది. దేవ్, నా ఒంట్లో ఓపికను మొత్తం పిండేశావు కదనే, ఇంకా జిమ్ములో ఏముంది చేసి రావటానికి అన్నాడు. భువి, వావ్, మీకు గంట టైం సేవ్ చేశాను కదా అన్నది. దేవ్, నీ అని తింగరదాన, ఎక్కడిదే నీకింత ఎనర్జీ అని అన్నాడు. భువి, బై బర్త్ వస్తాయిలేండి కొందరికి అలా, అందులో అమ్మ లేకుండా పెరిగాను కదా, నానమ్మ భయంతో పెంచింది, నేను భయంగానే పెరిగాను. కానీ చివర్లో నా వల్లే నానమ్మ ఇలా అయిపోయింది అని బాధ అని భువిజ అంటుంటే దేవ్ భువిని గుండెలకు హద్దుకొని, పాపం ఆమె నీ జీవితం ఏమైపోతుందో అని బాధలో అలా అయిపోయింది, ఇప్పుడు ఆమె ఉంటే ఎంత సంతోషించేదో కదా అని అన్నాడు. భువి, వెళ్ళిన వాళ్ళని ఎలాగూ తీసుకురాలేము, ఉన్న వాళ్ళని అయితే సంతోషంగా పెట్టాలి కదా, మనం ఎనర్జీగా ఉంటేనే అవతల వారికి ఉపయోగపడతాము. ఏమోలేండి నందు గారు, మీరిలా ఫేస్ పెట్టి బయటికి వెళ్ళకండి, కాస్త యాక్టివ్గా ఉండండి, లేకపోతే జాను అక్క అయితే అస్సలే నమ్మదు, మిమ్మల్ని నేను ఏదో చేశాను అని నాపై అరుస్తుంది అని అన్నది. దేవ్, నువ్వు కాదే మరి.
నువ్వు కాదే మరి నన్ను ఇలా చేసింది, నీకు ఆ మాత్రం మాటలు ఉండాలిలే అన్నాడు. భువి లేస్తూ, ఇది బాగుంది, మీరేదో బాధపడుతున్నారని నేనంతా కష్టపడి మీకోసం చేస్తే నన్నిరికిస్తారా అన్నది. దేవ్, నేను చేయమన్నానే అని అన్నాడు. భువి, ఒక్కసారి రాత్రి ఏమన్నారు ఆలోచించండి, ఒంట్లో బాగా వేడి ఎక్కువైంది, వేరే రూమ్కి పోతా అనలేదా? నేనేం చేశాను, వేడి తగ్గించాను, ఇప్పుడు పోండి వేరే రూమ్కి అంటూ వాష్రూమ్లోకి వెళ్ళింది. దేవ్, దాన్ని ఉడికించటానికి నేను జోక్గా అనటం బాగానే ఉంది, నన్ను పీల్చి పిప్పి చేయటం ఇది బాగానే ఉంది. ఒరే దేవుగా, దాంతో ఎందుకురా నీకు, అది అసలే హై స్పీడ్ మనిషి, దాంతో పెట్టుకున్నావు అనుకో నువ్వు డ్రైవ్ చేయటం ఏమీ ఉండదు, మొత్తం దాని కంట్రోల్లోకి నీ డ్రైవింగ్ పోతుంది, నీ ఇష్టం అని అనుకున్నాడు. తనకు తానే చెప్పుకున్నాడు, అమ్మ బాబోయ్, ఇలాంటి పెళ్ళాలుంటే ఏ మొగుడు ఇంకొక ఆడదానికేసి చూసే ఓపిక కూడా ఉండదు అని పని చేయకుండానే పిండి ఆరేసింది దొంగ మొహంది అనుకొని నవ్వుకున్నాడు. దేవ్ బయటికి వెళ్ళాడు. అప్పటికే జున్ను స్కూల్కు దొబ్బేశాడు. దేవ్, వామ్మో, ఈ టైంలో బయటికి వస్తే ఎవరైనా ఏమనుకుంటారు అని మనసుకు అనిపించి గబాగబా అవని రూమ్లో దూరాడు. అవని వాష్రూమ్లో ఉంది. దేవ్ గబగబా తలుపు బాదుతుంటే, అబ్బా ఆగండి స్నానం చేస్తున్నా అని మెల్లిగా తన బట్టలు కట్టుకొని తలుపు తీసింది. ఎందుకు అంతలా తలుపు బాదుతున్నారు అంటే, దేవ్, నువ్వు స్నానం చేస్తుంటే హెల్ప్ చేయటానికి అని అంతలా తలుపు కొడితే తీయనే లేదు అన్నాడు. అవని తల తుడుచుకుంటూ, ఏంటో కొత్తగా అబ్బాయి గారికి అంత హుషారేంటో అన్నది. దేవు, బుద్ధుడికి బోధి చెట్టు కింద జ్ఞానోదయం అయినట్టు నాకు రాత్రి కలలో కొన్ని జ్ఞానోదయం అయ్యాయిలే, ఇంట్లో ఫుడ్ లేకున్నా కూడా అని అవనిని వెనక నుంచి గట్టిగా పట్టుకొని టిఫిన్స్ చేసి కూడా బ్రతకొచ్చు అని తెలిసింది, అందుకే నీ దగ్గర లైట్గా టిఫిన్ చేద్దామని ఆశ కలిగింది అన్నాడు. అవని పిచ్చిదానిలా వెనుకకు తిరిగి దేవుని చూస్తుంటే దేవ్ అవని మెడ మీద కొరికేసి అవని అరుస్తుంటే వాష్రూంలోకి నవ్వుకుంటూ దూరాడు. అవని, నాకు తెలిసి రాత్రి భువి ఈయనగారిని కరిచేసుంటుంది, అందుకే వచ్చి నన్ను కరుస్తున్నాడు అని నవ్వుకుంటూ రెడీ అయింది. అలా భువి చేస్తున్న అల్లరిని దేవ్ మురిపంగా ఆనందిస్తూ అవని మీద ప్రయోగిస్తూ అవనితో తిట్లు తింటూ సంతోషంగా ఇంకా కొంతకాలం ముందుకు జరిగింది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా చిట్టి బంగారాలు కదూ, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.